రేపు ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. కలలో కూడా ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. 100% జరగబోయేది ఇదే. రేపటి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 100% వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మిశ్రమ వాతావరణం ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమస్యల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ శ్లోకం చదువుకోవాలి, మీకు మేలు జరుగుతుంది. మీకు అతి అద్భుతమైనటువంటి శుభకాలం కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం, విజయం కూడా ఉంటాయి. వ్యాపారంలో మీరు చక్కగా రాణిస్తారు. పెట్టుబడులు చాలా చక్కటి లాభాల్ని చేకూరుస్తాయి. ఆర్థికంగా బాగున్నప్పటికీ అధికమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే మీకు గుర్తింపు లభిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారు ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారనే చెప్పాలి. మీరు కావాలని కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా జూలై నెల మీకు చాలా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఇది ఒక అద్భుతమైన మరియు కీలకమైన మాసం కాబోతోంది. మీ యొక్క భాగ్య రాజ్య అధిపతి అయిన శని లాభస్థానంలోనూ మరియు లాభాధిపతి అయిన గురువు ధనస్థానంలోనూ సంచరించడం చేత ఈ సమయంలో వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో మీరు ఊహించని శిఖరాలను అధిరోధిస్తారు. దాదాపు ప్రతి ప్రయత్నంలో కూడా ఘన విజయం సాధిస్తారు. అయితే కుటుంబ జీవితంలోనూ మరియు మానసిక ప్రశాంతత విషయంలో కూడా కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. వృత్తిపరంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం అని చెప్పడంలో సందేహం లేదు. మీకు 9వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన మీ రాశికి యోగకారకుడైనటువంటి శని ఇంట్లో ఉండడం చేత మీ యొక్క కష్టానికి తగ్గ గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాల పెంపుదల లేదా మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ వంటివి జరిగే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి తోడు పదవింట్లో రాహు సంచారం చేత మీకు ఆకస్మికంగా కొత్త అవకాశాలు, ఉన్నత పదవులను అందిస్తుంది. మీ ప్రతిష్ట మరియు సామాజిక గౌరవం పెరుగుతాయి. అయితే రాహు ప్రభావం చేత కార్యాలయంలో కొంత రాజకీయ వాతావరణం ఏర్పడవచ్చు కాబట్టి మీ అధికారులు మరియు సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పనిపైన మాత్రమే దృష్టి పెట్టడము మేలు. ఆర్థికంగా ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. గురువు మీ యొక్క రెండవ అంటే ధన ఇంట్లో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. ఇది మీకు బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారా లేదా వారసత్వంగా ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. బహుళ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను చేకూరుస్తాయి. జూలై 26 తర్వాత మీ యొక్క రాశి అధిపతి అయిన శుక్రుడు కూడా ధనస్థానంలోకి ప్రవేశించడం చేత ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. ఇది చాలా మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తు కోసం పొదుపు లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం కూడా చాలా శ్రేయస్కరం. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవచ్చు. మీ నాలుగో ఇంట్లో కేతు సంచారం కారణంగా ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి ఒంటరితనం, మానసిక అశాంతి కలగవచ్చు. తల్లిగారితో సంబంధంలోనూ లేదా ఆమె యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్త పాటించాలి. ఈ నెల మొదటి అర్ధభాగంలో కుజుడి ప్రభావం కారణంగా గృహంలో చిన్న చిన్న వాదనలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. అయితే జూలై 16న మీ యొక్క నాలుగవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీరు గృహ సంబంధిత విషయాల్లో మరింత ధైర్యంగా మరియు చొరవ చూపిస్తారు. ఇది తోబుట్టువులు మరియు తల్లిగారితో మీ సంభాషణ మెరుగుపరుస్తుంది మరియు చిన్న ప్రయాణాలకు కూడా దారి తీయవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధం కూడా చాలా బాగుంటుంది. కానీ వారి యొక్క ఆరోగ్యం పైన కాస్తంత శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కనిపించడం లేదు. అయితే నాలుగో ఇంట్లో కేతు ఉండడం చేత మానసిక ఒత్తిడి, ఆందోళన వంటివి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది మీ యొక్క జీర్ణ వ్యవస్థ పైన ప్రభావం అనేది చూపవచ్చు. జూలై నెల 26 తర్వాత శుక్రుడు రెండవ ఇంట్లోకి మారడం చేత గొంతు, కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే రావచ్చు. పని ఒత్తిడి తగ్గించుకొని సరైన విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యం ఉత్సాహంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం లాభాల పంట పండిస్తుంది. శని మరియు గురువుల యొక్క అత్యంత అనుకూలమైన స్థానాల కారణంగా వ్యాపారంలో స్థిరమైన వృద్ధి కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేతికి వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి పనులు చేసేవారికి, ఇనుము, నూనెలు లేదా భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి చాలా మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా లాభాలు అనేవి ఉంటాయి. కానీ భాగస్వామ్యాలతో స్పష్టమైనటువంటి కమ్యూనికేషన్ మరియు పారదర్శకత కూడా చాలా అవసరం. విద్యార్థులకు ఈ సమయం ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన బుధుడు మూడవ ఇంట్లో ఉండడం చేత చురుకుతనం పెరుగుతుంది. అయితే అసలైన విజయాన్ని అందించేది మీ యొక్క రెండవ ఇంట్లో ఉన్న గురువు యొక్క శుభదృష్టి మాత్రమే. గురువు మీ యొక్క విద్యా స్థానం పైన ఐదవ ఇంటిని చూడడం వల్ల మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది చాలా సరైన సమయంగా చెప్పవచ్చు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, వృషభ రాశి వారి పూర్తి జీవితం గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. దృఢమైనటువంటి నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాలా చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.